Good morning. ఈరోజు మా అంగన్వాడీ కేంద్రంలో మా ప్రీ స్కూల్ పిల్లలకు సృజనాత్మకతలో భాగంగా చిలుక బొమ్మకు చుక్కలు కలుపుతూ ఈ యొక్క క్రేయాన్స్తో రంగులు వేస్తూ వేస్తున్నామండి. Hi childrens, good morning childrens. పిల్లలు, ఈరోజు మనము ఇక్కడ మీ దగ్గర ఏమి బుక్ ఇచ్చాము, ఏమున్నాయి, ఏం బొమ్మ ఉంది అందులో? Very good. చిలుకను చూసారా పిల్లలు? చిలుకని నానా ఇంగ్లీష్లో ప్యారెట్ అంటాం. తేజు ఏమంటాము? ఆ ప్యారెట్. దానికి రెండు కాళ్ళు ఉంటాయి, ఒక తోక ఉంటుంది, దానికి చిన్న కళ్ళు రెండు ఉంటాయి. అర్థమైతే దానికి ఒక ముక్కు ఉంటుంది ముందర. అది ఎక్కువ చెట్ల పైన ఉంటుంది. జామకాయలు కొరుక్కొని తినేస్తుంది, మామిడికాయలు కొరికి తినేస్తుంది. ఆ సపోటా పండ్లు చెట్లలో, అన్ని చెట్లలోనది బాగా. ఎప్పుడైనా మనకు జామకాయ మన అమ్మోళ్ళు ఇస్తే చిలక కొరికింది తినరా అంటారు. చిలక కొరికేసి ఉంటుంది జామకాయ, తినరా ఏం కాదు, చిలక కొరికింది జామకాయ అని అంటూ ఉంటారు. కాబట్టి చిలుకలు ఎక్కువగా చెట్ల పైన ఉంటాయి. చూసారా మీరు? అది గ్రీన్ కలర్లో ఉంటుంది. అర్థమవుతుందా? ఇప్పుడు మనము పిల్లలు మీకు అందరికీ కూడా ఒక బుక్ ఇచ్చాం కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క బుక్కు. ఈ బుక్లో ప్యారెట్ బొమ్మ ఉంది. ఆ బొమ్మను చూసి మీరు ఆ చుక్కలు కలపాలి. మీకు రెండు రకాలు క్రేయన్స్ ఇచ్చాం, green colour and brown colour. నానా అందరూ కూడా తీసుకోండి, ఆ చేతిలోకి తీసుకోండి. గ్రీన్ కలర్ చూడండి, చుక్కలు కలపండి. నేను కలుపుతాను చూడండి. గ్రీన్ కలర్ కలపండి, చుక్కలు చూస్తున్నారా? బయట ఎక్కడ కానీ రాకూడదు నాన్న, అవి మాత్రమే కలపాలి. కరెక్ట్గా మీరు వేసినారనుకోండి, కరెక్ట్గా చిలక ఆకారం వస్తుంది, లేదంటే అది వేరే ఆకారం అయిపోతుంది పిల్లలు. వెరీ గుడ్, వెరీ గుడ్. మా పిల్లలు చాలా బాగా వేస్తున్నారు. Very good. దాన్ని చూడండి, దాని రెక్క, దాని కాళ్ళు, దాని తోక, దాని కళ్ళు, దాని ముక్కు ఎట్లుండాది అని కరెక్ట్గా దాని పై బొమ్మ ఉంది కదా పిల్లలు, పై బొమ్మను చూడండి అందరూ, అక్కడ ఉంది కదా, దాన్ని చూసి కరెక్ట్, వెరీ గుడ్. దాన్ని చూసి కరెక్ట్గా వేయాలి. చుక్కలు కలపండి చాలు, కరెక్ట్గా నాకు చిలుక ఆకారం వచ్చేస్తుంది అనమాట. తోక కూడా కరెక్ట్గా చూడండి, పొడుగ్గా ఉందా, కనిపిస్తుందా మీకు పిల్లలు? కనిపి కనిపిస్తుంది కదా నాన్న? కరెక్ట్గా తిక్కుగా వేయాలి.
ఇప్పుడు రెక్క అయిపోయింది. తర్వాత వచ్చి తోక అయిపోయింది. ఇప్పుడు కాళ్ళుకి చూడండి, కాళ్ళు ఏ కలర్లో ఉన్నాయి పైన చూడండి. చూసి కరెక్ట్గా వేయాలి. ఎవరు బాగా వేస్తే మొన్న మీకు ప్రైజులు ఇచ్చాం కదా, ఈసారి మూడు మూడు ప్రైజులు ఇస్తామన్నమాట. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ప్రైజులు కూడా ఇస్తాం. కరెక్ట్గా వేయాలి. మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత కూడా మీరు కరెక్ట్గా చిలుక బొమ్మని మీరే ట్రై చేసి మీ ఇంట్లో వేసి అమ్మకి నాన్నకి చూపించాలి. ఏ బంగారి దీన్ని అది పెట్టి రుద్దు, దీన్ని గ్రీన్ ఎత్తుకో, గ్రీన్ దాన్ని రుద్దు, ఇది రుద్దురా, ఈ తోక బాగా ఇటు రుద్దు, రుద్దుమా రుద్దుమా. Very good, very good Sushma, very good Lucky, very good girl, చాలా బాగా వేసావు లక్కీ. నువ్వు కూడా, నువ్వు కూడా ఉదయం అందరూ. నేను చూ నేను ఇప్పుడు చూస్తాను బంగారు, నేను చూస్తాను. ఇది చూడండి, చిలక ఆకారం బాగా వచ్చిందా లేదా బాగా చూడండి. వేస్తా వేస్తా వేస్తా. డార్క్గా వేయాలి లోపల. వస్తా వస్తా. చూస్తున్నారా? వచ్చిందా? ఇక్కడ చూడండి, చూడాలి. చూడండి, ఇప్పుడు నేను వేసాను కదా, అదే విధంగా ఆడే కూర్చోన్నాను, ఆడే కూర్చో, వస్తాను. చూడాలి, చూడమ్మా. వెరీ గుడ్. పెట్టుకో, నేరుగా పెట్టుకో, నేరుగా పెట్టుకో. నేను వస్తాను, నేను వస్తాను. ఉదయ్ మాట్లాడుకో, కూర్చో. Very good boy. ఇట్లా కూర్చో, ఆడే కూడా బాగా కూర్చోమ్మా, బాగా కూర్చోన్నాను కదా. చూడరా తేజు, దా తేజు, ఇది పట్టుకో, దీన్ని పట్టుకో. చూడు, ఈ రెక్కలు అది పెట్టి ఇట్లా రుద్దు, చుక్కలు కలుపు. చూడు నాన్న, ఎందుకు రాదు, వస్తా ఉంది కదా. చూడు లక్కీ ఎట్లా వేసిందో పక్కలో. నేను వస్తాను హోత్రిక, నేను వస్తా బంగారు, నేను వస్తాను. అందా ఇప్పుడు కరెక్ట్గా నేను రుద్దించి చూపించాను కదా. ఇప్పుడు ఇదా ఇది ఎత్తుకో. Very good. ఇప్పుడు దీన్ని రుద్దు, దీంతో రుద్దు. ఏడు చూడు ఉంది కదా కట్టి, ఉందా పట్టుకో, వస్తుంది. ఇటు వరకే గీ గీ. Very good. హోత్రిక తిప్పించుకోలే బంగారు, బుక్కు తిప్పించుకో నాన్న. కరెక్ట్గా ఇటు చూడు. Very good Lucky. ఇంకొంచెం వేయాలి మధ్యలో కదా. చూడు గ్రీన్ ఎక్కడ గ్యాప్ వదిలేసినావు, గ్యాప్ వదలకూడదు ఎక్కడ కానీ. చూడు పూర్తిగా ఫుల్ దాన్ని మొత్తం ఫిల్ చేసేయాలి నాన్న. లక్కీ ఫిల్ చేయదు, ఎందుకు వదిలేసినావు?
చూడు ఎక్కడ ఇక్కడ చెయ్యి మీరు నీవు ఎక్క అది కాదు, ఇది ఇది ఎందుకు వదిలినావు?
అది కాదు, ఇది గీడు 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 పెట్టుకోవాలి, ఇది ఇది పెట్టుకోవాలా?
ఇక్కడ ఉంది కదా, ఆకారం రావాలి కదా బంగారు. Very good. చూడండి లక్కీ వేసింది చూడండి, చూడండి ఎంత ఎంత సూపర్గా వేసిందో. బాగా కూర్చో బంగారు. చూడండి వచ్చిందా ప్యారెట్ వచ్చిందా బొమ్మ, చిలుక బొమ్మ వచ్చిందా? Very good, very good Teju, very good,
Ma'am Pin.
very good. వెయ్యి ఉన్ని స్కిన్నే వేయమ్మా. వెరీ గుడ్, తేజకు కూడా వచ్చేసింది అనమాట. మరే భలే వేశారు మా పిల్లలందరూ. ఇంకెవరు వేయలేదు. Very good. ఎనికి జరుకో బంగారు, ఎనికి జరుకో. Lohitha very good, very good. ఇక్కడ కొద్దిగా గ్యాప్ ఉంది చూడరా, వీటికి వీటికి కూడా ఫుల్ చేయి ఇక్కడ. Very good, very good, very good, very good. Shashank very good boy. ఎక్కడ ఉదయ్ కుమార్ చూపించు, బాగా కూర్చో. ఇది రుద్దు బంగారు, ఇది రుద్దు కళ్ళు, ఇది చూడు, ఇది ఫుల్ చేయలే కదా. చుక్క ఉదయ్ ఇది వదిలేసినావు నాన్న చూడు. వెరీ గుడ్ ఉదయ్ కూడా very good boy, very good boy. అరే చిలక బొమ్మ వచ్చేసిందే ఉదయ్కి. నువ్వు ఫిల్ చేయలే, బాగా కూర్చో నాన్న సుష్మా, బాగా కూర్చో, బాగా చక్క మొక్కలు వేసి అటు కూర్చో, కూర్చో చెప్తా, కూర్చో చెప్తా. సరే పెట్టుకో పెట్టుకో, ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో, ఇట్లా పెట్టుకో, సరే అట్లే పెట్టుకో. అయిపోయిందా తేజ నాన్న? ఎక్కడ అట్లా అనకూడదు, పెట్టుకో. ఎదమా నీకు? ఇప్పుడు మీకు అందరికి చిలక బొమ్మ వచ్చిందా? కాబట్టి ఈజీ కదా మనకు చుక్కలు కలిపేది. అట్లా అట్లే కూర్చో నాన్న, లేకూడదు బంగారు, లేకూడదు లేకూడదు. గుడ్ గర్ల్ రా, చూద్దాం రా. ఆ అబ్బాయి అబ్బాయి చూడు ఎట్లా వేస్తాను చూడు, ఈ అమ్మాయి చూడు, బాగా కూర్చో నాన్న చూడు. పట్టుకోమా, రుద్దు రుద్దు. వెరీ గుడ్. ఇప్పుడు చిలక బొమ్మ వచ్చిందా? వచ్చిందా నాన్న? Very good, very good. అందరూ ఒకసారి చూపించండి, అందరూ చూపించండి. Very good, very good. భలే వేసారమ్మా మా పిల్లలు. Very good, very good.